డాక్టర్ గారు, varicocele అంటే ఏంటి? దానివల్ల వచ్చే ప్రాబ్లమ్స్ ఏంటి సార్?
ఓకేనమ్మా, varicocele అంటే మన బీజకోశాలు టెస్టికల్స్ గోటీలు ఉంటాయి కదా, ఆ గోటీల పైన కొన్ని వేన్స్ ఉంటాయి. మన గోటీల ఇంప్యూర్ బ్లడ్, ఆ ఇంప్యూర్ బ్లడ్కు మన గోటీల నుండి మన గుండె వైపు తీసుకెళ్లే రక్తనాళాలు ఆ వేన్స్ అంటారు. ఆ వేన్స్లో వాల్స్ పాడైపోవటం వల్ల దాంట్లో వాపు వచ్చేస్తుంది. ఆ వాపుకే varicocele అనే టర్మ్ ఉంది. ఆ వ్యాధికి varicocele అంటారు. ఆ వేన్స్తో వాపు రావటానికి varicocele అంటారు. ఇది టెస్టికల్స్, మేల్ టెస్టికల్స్లో ఈ సమస్య వస్తుంది. కామన్గా లెఫ్ట్ సైడ్ వస్తుంది ఇది నైంటీ పర్సెంట్, రైట్ సైడ్ కూడా టెన్ పర్సెంట్ రైట్ సైడ్ కూడా రావచ్చు. కొందరికైతే రెండు వైపులో వస్తుంది, బైలాటరల్ అంటారు. ఒక వైపు వస్తే యూనిలాటరల్, రెండు వైపు వస్తే బైలాటరల్ అంటారు. ఎక్కువ శాతం నైంటీ పర్సెంట్ లెఫ్ట్ సైడే వస్తుంది ఇది. దీనివల్ల జరిగే నష్టాలు ఏంటిది ఇక్కడ క్వశ్చన్. varicocele వచ్చినప్పుడు ఇది చాలా కాలం ఉంటే దీంతో జరిగే నష్టాలు ఏంటంటే ఐదు ప్రాబ్లమ్స్ ఏంటి దీంట్లో. దీనివల్ల వచ్చే ఐదు నష్టాలు ఏంటంటే, ప్రథమంగా చెప్పుకోవాల్సింది ఏంటంటే ఈ సమస్య ఉంటే, varicocele సమస్య ఉంటే మన టెస్టికల్ సైజ్ తగ్గొచ్చు.
ఓకే.
దీంట్లో టైప్ టూ ఎరెక్టైల్ డిస్ఫంక్షన్ అనే సమస్య కూడా రావచ్చు. మళ్ళీ varicocele కరెక్షన్ చేస్తే, రిపేర్ చేస్తే ఈ సమస్య మెరుగుపడవచ్చు. ఎరెక్టైల్ ఎరెక్టైల్ డిస్ఫంక్షన్ అనే సమస్య మెరుగుపడవచ్చు. ఇప్పుడు మూడోది ఏంటంటే అంగస్తంభన సమస్య కూడా రావచ్చు. అంటే సారీ, మూడోది సంతాన వై సంతానలేమి సమస్య కూడా రావచ్చు, అంటే మేల్ ఇన్ఫర్టిలిటీ. మనం యాక్చువల్గా varicocele అంటే టెస్టికల్లో జరిగే నష్టం ఏంటంటే మన body temperature thirty seven degree ఉంటుంది. మన టెస్టికల్ దేవుడు ఏం చేశాడు, మన బీజకోశాలు గోటీలకు కడుపులో పెట్టక దానికి బాడీ బయట పెట్టాడు. ఎందుకంటే టెస్టికల్ టెంపరేచర్ రెండు నుంచి మూడు డిగ్రీలు బాడీ టెంపరేచర్ కన్నా తక్కువ ఉంటుంది దాని టెంపరేచర్.
ఓకే.
అది గోటీలు కడుపులో ఉంటే పాడైపోతే అని బాడీలో ఉంటే దేవుడు దానికి బయట ఎలాడదీశాడు, అవి హ్యాంగ్ చేశాడు దానికి. దాని టెంపరేచర్ బాడీ కన్నా టూ టు త్రీ డిగ్రీస్ తక్కువ ఉండాలి. ఇది varicocele అనే సమస్య ఎప్పుడు వస్తుందో, ఇప్పుడు మనం ఇప్పుడు వాటర్ పైప్ పోతుంటే దానికి ఒత్తి పట్టుకుంటే వాటర్ స్పీడ్ కొడుతుంది కదా, అలాగే ఇప్పుడు వేన్స్తో అక్కడ డయామీటర్ తగ్గినప్పుడు అది వాపు వచ్చినప్పుడు అక్కడ బ్లడ్ సర్క్యులేషన్ బాగా పెరుగుతుంది.
అవును సార్.
అక్కడ ఆ బ్లడ్ సర్క్యులేషన్ పెరిగినప్పుడు మన గోటీల టెంపరేచర్ పెరిగిపోయి అక్కడ ఉన్న వీర్య కణాలు చచ్చిపోతుంటాయి, దాని మోటిలిటీ పాడవుతుంటుంది, దాని దాని మోటిలిటీతో సహా దాని మార్ఫాలజీ, దాని ఆకారం కూడా పాడైపోతుంటుంది.
దాని కౌంట్ కూడా తగ్గుతుంటుంది. ఇవన్నీ నష్టాలు జరుగుతుంటాయి. సంతానలేమి సమస్య కూడా మొదలవుతుంది. నాలుగో ఏంటంటే అంగానికి స్తంభింపజేసే హార్మోన్స్, మేల్ హార్మోన్స్, ఒక మగాడికి మగాడిగా చూయించే హార్మోన్స్ ఉంటాయి కదా, male hormone, testosterone hormone level కూడా తగ్గుతుంది varicocele వల్ల.
ఓకే.
ఐదోది ఏంటంటే విపరీతమైన పెయిన్, నొప్పి కూడా రావచ్చు varicocele వల్ల. ఇన్ని నష్టాలు జరుగుతాయి. దీనికి ఆపరేషన్ చేసినా కూడా చాలా సందర్భాల్లో ఆపరేషన్ కూడా ఫెయిల్ అవుతుంది. మా దగ్గర ఎయిటీ టు నైంటీ పర్సెంట్ దీనికి మందులతోనే ట్రీట్మెంట్ చేస్తాము, టెన్ పర్సెంట్ చెప్పలేము, సర్జరీకి పోవచ్చు.
ఓకే.
కానీ నైంటీ పర్సెంట్ పేషెంట్స్ మా దగ్గర వితౌట్ సర్జరీ దీంతో ఈ సమస్యతోని బయటపడతారు.
ఓకే.
ఈ సమస్య ఉన్న వాళ్ళు మాతో సంప్రదించవచ్చు. వితౌట్ సర్జరీ varicocele కోసం ట్రీట్మెంట్ తీసుకోవచ్చు, భయపడాల్సిన అవసరం లేదు. ఇది grade first, second, third, fourth grade దాకా పోతూనే ఉంటుంది. ఒక లెఫ్ట్ సైడ్ కామన్గా వచ్చేసి రైట్ సైడ్ కూడా పాకుతుంది. రెండు సైడ్ టూ సైడ్ వస్తే బైలాటరల్ అంటారు. ఈ సమస్యకు చక్కటి పరిష్కారం యునాని మందులతో తినే అంటే లోపల లోపల మెడికేషన్ తీసుకుంటే బయట కొన్ని తైలాలు ఉంటాయి, ఆ తైలాలు టెస్టికల్ మీద పెడితే అక్కడున్న వాపు తగ్గుతుంది, అక్కడున్న అబ్స్ట్రక్షన్ తగ్గుతుంది, బ్లడ్ ఫ్లో పెరుగుతుంది, ఈ సమస్య తగ్గుతుంది. మీరు ఆన్లైన్ పెయిడ్ కన్సల్టేషన్ తీసుకోవచ్చు, మీరు మందులు తెప్పించుకోవచ్చు. మీరు ఒకవేళ మీరు రాగలిగితే వచ్చి ఇక్కడ వచ్చి నేరుగా నాతో కలిసి ట్రీట్మెంట్ తీసుకోవచ్చు. అప్పటి వరకు సెలవు. డాక్టర్ అస్కరి, ఎండి యునాని.
సమస్య లేని ఇల్లు ఉండదు, పరిష్కారం లేని సమస్య ఉండదు.
బంధాలు గొప్పవి, బాధలు చిన్నవి.
మీ సమస్యని మేము పరిష్కరిస్తాం. రండి మాట్లాడుకుందాం.
రండి మాట్లాడుకుందాం.